నమస్తే, this is Shaurya. Welcome to our channel. మరి ఈ రోజు మనతో పాటు Senior Journalist Bharadwaja గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి కే ర్యాంప్ మూవీకి సంబంధించి డైరెక్ట్ Success meet, దీనికి సంబంధించి ఏవో కొన్ని అంత రచ్చరచ్చగా కనిపిస్తూ ఉంది, రకరకాల పదజాలం వాడుతూ కూడా విరుచుకుపడ్డ సందర్భం కనిపిస్తూ ఉంది.
Success meet. రాజేష్ దండా అని సినిమా సమర్పకుడు ఆయన. ఆయన ఒక రివ్యూవర్ మీద దాడి చేశాడు వేదిక మీద నుంచి. అంటే ఆయన పార్లమెంటరీ భాషే వాడాడు అని నేను అనుకుంటున్నాను. అంటే ఈ మధ్యకాలంలో చట్టసభల్లో కూడా ఈ తరహా మాటలు నడుస్తున్నాయి. నడుస్తున్న సందర్భంలో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, పార్లమెంటరీ లాంగ్వేజ్ అని ఇదివరకు ఒక డివిజన్ ఉండేది. ఇప్పుడు వేదికల మీద కూడా ఏదైనా మాట్లాడొచ్చు అనేటువంటి ఒక సౌలభ్యం వచ్చేసింది. చట్టసభల్లోనే మాట్లాడుతున్నారు, నాకే ఉంది అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. మాట్లాడుతూ ఆ రాసినటువంటి రివ్యూవర్ని ఆ వెబ్సైట్ మీద ఆయన కామెంట్ చేస్తూ అమెరికాలో ఉన్నాడు అతను అని చెప్తున్నాడు. ఒక అమెరికా నుంచి రాసేటువంటి ఒక రివ్యూవర్ ఆయన వెబ్సైట్లో ఈ సినిమాని బ్యాట్ చేస్తూ రాశాడు అని.
ఓకే. K ramp movie, K ramp.
comparative K Ramp మూవీని డ్యూడ్ సినిమాతో కంపేర్ చేస్తూ ఇది చాలా నాన్ సీరియస్ స్టఫ్ మాత్రమే కాదు, ఏమాత్రము ఏ కంటెంట్ లేనటువంటి సినిమా అన్నట్లుగా ఈ సినిమాని ప్రొజెక్ట్ చేశారు. ఈ ప్రొజెక్ట్ చేయటం వెనకాల ఈ సినిమాని తొక్కే ప్రయత్నం చేస్తున్నారు, ఈ సినిమా సక్సెస్ని తొక్కే ప్రయత్నం చేస్తున్నారు, ఇంకో సినిమాని వాంటెడ్గా లేపడానికి ట్రై చేస్తున్నారు డ్యూడ్ సినిమాని.
ఓకే.
బహుశా వాళ్ళ దగ్గర ఏదైనా డబ్బులు తిన్నావా నువ్వు, నీకు ఏదైనా కావాలంటే నా దగ్గర నాతో మాట్లాడుకో అంతే సినిమాని తొక్కే ప్రయత్నం చేస్తే సినిమాని నిన్ను తొక్కేస్తుంది అని ఒక వార్నింగ్ ఇచ్చాడు ఈయన. ఈ వార్నింగ్ క్రమంలో కంటెంట్ బాగుంటే జనం చూస్తారు, రివ్యూవర్స్ మాత్రమే సినిమాలను నడుపుతారు అనేది ఒక భ్రమ.
అవును.
రివ్యూలు రాయటం వలన సినిమాలు నాశనం అయిపోతాయని సినిమా ఇండస్ట్రీ చాలా రోజుల నుంచి మాట్లాడుతోంది. సినిమాకి బ్రీతింగ్ స్పేస్ కూడా ఇవ్వట్లేదు మీరు, సినిమా రిలీజ్ అయిన వెంటనే రివ్యూలు రాసేస్తున్నారు, సినిమాలు తీవ్రంగా నష్టపోతేనే జనాలు మీ వలన థియేటర్కి రావట్లేదు అని జనాలు థియేటర్కి రాకపోవడం అనేది రివ్యూవర్స్ వలన అనేది ఒక అభిప్రాయాన్ని జనాల్లో క్రియేట్ చేశారు.
అనేది ఒక
కానీ అది తప్పు. ఇప్పుడు చాలా క్లియర్గా కే ర్యాంప్ విషయంలో ఆయనే చెప్పినట్టుగా ఆ సినిమాకి నెగిటివ్గా రాసినప్పటికీ జనం వెడుతున్నారు. డ్యూడ్ సినిమా కంటే కూడా ఈ సినిమాకే జనాలు ఉన్నమాట వాస్తవం. థియేటర్లతో దీని పెర్ఫార్మెన్సే బాగుంది. దీపావళికి వచ్చినటువంటి సినిమాల్లో డ్యూడ్ అనేది అడ్వాంటేజ్ తీసుకోవచ్చు, తీసుకునే అవకాశం ఉంది అనేది చాలా మంది అభిప్రాయపడ్డారు. పర్టికులర్గా ప్రదీప్ రంగనాథన్ తను సెలెక్ట్ చేసుకున్నటువంటి కంటెంట్, ఒక అంటే అది జంజీ యూత్కి సంబంధించినటువంటి స్టోరీ అని అనుకున్నారు అందరూ. తీరా థియేటర్లోకి వెళ్ళిన తర్వాత అది పరమ రొటీన్ స్టోరీ అని అర్థమైంది. అర్థమై ఆ కంటెంట్తో చాలా సినిమాలు వచ్చాయి గతంలో.
అవును, ముందు చాలా ఏళ్ల క్రితమే వచ్చేసినాయి ఆ కంటెంట్.
వచ్చినాయి. అంటే ఆ సినిమాలను పోలి ఉంది ఇది, అంతకుమించి ఏమీ లేదు, ఆ సినిమాలో కొత్త విషయం ఏమీ లేదు కాబట్టి జనాలు పక్కన పెట్టేశారు ఆ సినిమాని. ఇప్పుడు ఈ కే ర్యాంప్ సినిమా కూడా దాదాపు అది కమర్షియల్ మీటర్లో చేసిన సినిమానే, కాకపోతే ఎంగేజ్ చేయగలిగాడు, ఎంటర్టైన్ చేశాడు థియేటర్లో ఆడియన్స్ని. పర్టికులర్గా సెకండ్ హాఫ్ హీరోయిన్ క్యారెక్టర్లో ఆయన తీసుకున్నటువంటి ఎలిమెంట్ వర్కౌట్ అయింది, జనాలు కనెక్ట్ అయ్యారు, చూస్తున్నారు, బాగానే ఉంది ఆ సినిమా. కమర్షియల్గా పే చేస్తున్న సినిమాని.
కాన్సెప్ట్ ఏంటి సార్ అది? ఓవరాల్ కాన్సెప్ట్ ఓరియంటెడ్
అంటే హీరోయిన్కి ఒక ప్రాబ్లం ఉంటుంది, ఒక సైకలాజికల్ డిజార్డర్ ఉంటుంది. ఆ విషయం తెలియక దానికి ఒక పునాది ఉంటుంది. ఆ అమ్మాయికి ఆ ప్రాబ్లం రావటానికి తన చైల్డ్హుడ్ డేస్లో జరిగినటువంటి కొన్ని ఎక్స్పీరియన్సెస్, దాని నుంచి ఒక డిజార్డర్ అమ్మాయితో పాటు ట్రావెల్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
దాని నుంచి బయటకు తీసుకురావడానికి సంబంధించి ఎవరు సీరియస్గా ప్రయత్నం చేయరు. ఆ డిజార్డర్ లేనప్పుడు అమ్మాయిని ప్రేమించి అది ఉందని తెలిసిన తర్వాత వెళ్ళిపోవాలనుకున్నటువంటి కుర్రాడు తర్వాత అలా కాదు, ఇది కరెక్ట్ కాదు, ఆ అమ్మాయిని దానిలో నుంచి బయటకు తీసుకురావటమే మంచిది అనుకుని ఒక ప్రయత్నం చేయటం సినిమా.
ఓకే.
అది బాగానే ఉంది, ఆ ఫ్రేమింగ్ బాగానే ఉంది, కంటెంట్ బాగానే ఉంది, జనాలు చూస్తున్నారు. అక్కడ వరకు కే ర్యాంప్ అనేటువంటి సినిమా బాగానే వెళ్ళిపోయింది, ఇంట్రెస్టింగ్ గా ఉంది, ఎంగేజ్ చేయగలిగాడు.
ఇంట్రెస్టింగ్ గానే వెళ్తుంది,
థియేటర్లో ఆడియన్స్ ని కూర్చోబెట్టడమే ప్రధానం.
అవును,
థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుల్ని ఒకటి ఎంగేజ్ చేయాలి, ఎంటర్టైన్ చేయాలి, ఎమోషనలైజ్ చేయాలి. ఆ మూడు పనులు చేయగలిగింది ఆ సినిమా ఏదో మేరకు. కాబట్టి పాస్ అయింది. మొన్న వచ్చినటువంటి సినిమాల్లో ఎక్స్పెక్టేషన్ ఉన్న సినిమాలు కే ర్యాంప్ మీద ఎవరికి ఏ రకమైన అంచనాలు లేవు. కానీ ఎక్స్పెక్టేషన్ ఉన్న రెండు సినిమాలు పెర్ఫామ్ చేయలే.
అవును,
అందులో డ్యూడ్ మీద చాలా హోప్స్ ఉన్నాయి అందరికి.
పెట్టుకున్నారు. అవును, పెట్టుకున్నారు.
అది అది ఆ ఆశల్ని నిరాశగా మార్చింది ఆ సినిమా. రెండోది మిత్రమండలి అనే పేరుతో ప్రియదర్శి చేసిన సినిమా. ఆ సినిమా మీద కూడా చాలా అంచనాలు ఉన్నాయి అందరికి. అంటే తను కొంచెం సెన్సిబుల్ సబ్జెక్ట్ తీసుకుంటాడు కాబట్టి ఆ సినిమా బాగుంటుంది అనే అంచనా ఉంది. కోర్టు ఇలాంటి సినిమాలు ఈ మధ్య ఆయన ప్రియదర్శి సెలెక్ట్ చేసుకున్నటువంటి కథలు, వాటి మీద ఉన్నటువంటి భరోసాతో ఆ సినిమాకి వెళ్ళారు.
అవును.
తీరా లోపలికి వెళ్ళిన తర్వాత అందులో కూడా విషయం ఏమీ లేదు అని జనాలకు అర్థమై బయటకు వచ్చేసారు.
లేదు.
ఆ సినిమాలు అన్నిటినీ పక్కన పెట్టి ఇప్పుడు కే ర్యాంప్ మీదకి వెళ్ళింది ఫోకస్.
అవును.
అందుకని కే ర్యాంప్ వసూళ్లు పెరుగుతున్నాయి, నెమ్మదిగా గ్రాడ్యువల్గా పెరుగుతోంది. ఈ పెరుగుతున్న క్రమంలో ఏర్పాటు చేసినటువంటి సక్సెస్ మీట్లో ప్రతి ఒక్కరూ చాలా ఎమోషనల్గా మాట్లాడారు.
సాయి కుమార్ కూడా చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. అందరూ, నరేష్ వీళ్ళందరూ కూడా ఆ సినిమాని ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళ కెరియర్కి వాళ్ళు ఇంకో క్యారెక్టర్ రావడానికి దోహదపడే సినిమా ఇది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఆ సినిమా గురించి పాజిటివ్గా చాలా ఎమోషనల్గా మాట్లాడారు వేదిక మీద. ఇది నడుస్తూ ఉండగా, అంటే సినిమా గురించి మాత్రమే మాట్లాడుతున్న సందర్భంలో ఈ రాజేష్ మైక్ తీసుకుని కొంచెం అగ్రెసివ్ టోన్తో దాడి చేశాడు. అంటే ఎవరో నిర్మాత తన సినిమాని ఇబ్బంది పెట్టడం కోసం చేయిస్తున్నారు అనేటువంటి ఒక డౌట్ ప్రపంచానికి వచ్చేలాగా ఆయన అభిప్రాయ ప్రకటన చేశాడు.
చేయిస్తున్నారు అని డౌట్ మాట్లాడారు.
ఇంకో సినిమాతో కంపేర్ చేసి నా సినిమాని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశావు, తొక్కే ప్రయత్నం చేశావు, ఇప్పుడు వాళ్ళేమైపోయారో తెలుసు, మేమేమైపోయామో తెలుసు నీకు, మేము విజయం సాధించావు, నువ్వు తొక్కాలనుకున్న సినిమా లేచింది, నువ్వు పొగడాలనుకున్న సినిమా నాశనం అయిపోయింది, కాబట్టి నిన్ను కూడా మేము అలాగే చూస్తామన్న పద్ధతిలో ఆయన ఒక వార్నింగ్ ఇచ్చాడు.
ఓకే. అవును.
బాగానే ఉంది. అయితే దీనివలన ఇండస్ట్రీ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, రివ్యూవర్ ఒపీనియన్ అనేది సినిమా సక్సెస్లో ఏమాత్రం ప్రభావం చూపదు. సినిమా జనాలకు కనెక్ట్ అయితే నెగిటివ్ రివ్యూస్ వచ్చినప్పటికీ జనం వెళ్తారు, Mouth publicity.
అవును.
రెండోది, ఇప్పుడు వాళ్ళు మర్చిపోతున్న విషయం ఏంటంటే, సినిమాని రివ్యూవర్స్ మాత్రమే రివ్యూ చేయట్లేదు.
అవును.
ప్రతి ప్రేక్షకుడు, మీరు థియేటర్లో కూర్చున్న ప్రతి సీటులోనూ కూర్చున్న ప్రతి ప్రేక్షకుడు, ప్రేక్షకురాలు వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో మెంబర్స్ అయి ఉంటారు.
అవును. అవును.
ఆ సినిమా వాళ్ళని ఉద్వేగపరిస్తే ఆ విషయం రాస్తారు అక్కడ, లేదు చిరాకు పెడితే ఆ చిరాకునే రాస్తారు. ఇలా ఒపీనియన్ వెళ్ళిపోతుంది బయటకి. అంటే వేలి మీద డిసైడ్ అయి ఉంది జీవితం.
అవును.
వాళ్ళు ఫోన్ పట్టుకుని ఆ సినిమా గురించి ఒపీనియన్ షేర్ చేశారు అంటేనే వాళ్ళకి కనెక్ట్ అయిపోయినటువంటి చాలా మంది ఉంటారు, వాళ్ళలోకి ఒపీనియన్ రష్ అయిపోతుంది.
అవును.
కాబట్టి మీరు ప్రేక్షకులను తిట్టాలి, ప్రేక్షకులే గొడవ తప్ప రివ్యూ రాయటం అనేది ఇంకా టైం తీసుకుంటుంది.
అవును.
ఈ రివ్యూ వచ్చేలోపే అభిప్రాయాలు వెళ్ళిపోతున్నాయి.
స్పాట్ లోనే వెళ్ళిపోతూ ఉంటాయి.
ఫస్ట్ హాఫ్ చూసి, ఫస్ట్ హాఫ్ చాలా బోరింగ్గా ఉంది, నేను పొద్దున్నే ఈ సినిమాకి వచ్చాను, ఫస్ట్ హాఫ్ చాలా ఇబ్బంది పెట్టింది, సెకండ్ హాఫ్ ఎలా ఉంటుందో భగవంతుడా నన్ను కాపాడాలి, ఈ టైప్లో పెట్టేస్తున్నారు.
మధ్యలో లేచి వచ్చేసాను. Exactly sir.
ఇవి చూస్తున్నారు చాలామంది. వీళ్ళు సినిమా చూస్తున్నారు, బయట ప్రజలు వీళ్ళు పెట్టిన పోస్ట్ చూస్తున్నారు, చూసి సినిమాకి వెళ్ళాలా వద్దా అని డిసైడ్ చేసుకుంటున్నారు.
అవును.
ఈ ఒపీనియన్ పూలింగ్ అనేది విపరీతంగా జరుగుతోంది. వీళ్ళు సినిమా ఎలా డిసైడ్ అవుతున్నారు జనాలు బయట ఉన్నోళ్ళు? ఒపీనియన్ బాగుంటే సరే సినిమా థియేటర్కి వెళ్దాం అనుకుంటున్నారు, లేదు ఒపీనియన్ బ్యాడ్గా ఉంది అని కనుక అనిపిస్తే సినిమా చూస్తున్నారు, చూడటం మానట్లేదు. వాళ్ళు ఇమ్మీడియట్గా ఏదో ఒక వెబ్సైట్లో నుంచి దాన్ని డౌన్లోడ్ చేసుకుని చూస్తున్నారు, ఓటీటీ దాకా ఆగట్లేదు.
రివ్యూ పెట్టేస్తున్నారు. అవునవును. <chuckles> చాలా వచ్చినాయి సార్, చాలా వెబ్సైట్స్.
అంటే ఈ రకరకాల వెబ్సైట్లలో సినిమా అంటే షో పడిన ఒక హాఫ్ అన్ అవర్ లోపు ఒరిజినల్ కంటెంట్ అవైలబుల్గా వస్తుంది.
వచ్చేస్తుంది. అవును.
ఎప్పుడైతే కంటెంట్ అవైలబిలిటీ ఉందో దాన్ని డౌన్లోడ్ చేసుకుని హ్యాపీగా చూసేస్తున్నారు ఎక్కడో చోట కూర్చుని. అందుకని సినిమా కన్జ్యూమ్ చేయట్లేదు జనాలు అనేది తప్పు. కానీ కన్జ్యూమ్ చేసే ఏరియా వాళ్ళకు ఉపయోగపడట్లేదు, ప్రొడ్యూసర్లకు ఉపయోగపడట్లేదు, బయ్యర్లకు ఉపయోగపడట్లేదు.
అవును.
కాబట్టి థియేటర్కి రావాలంటే అక్కడ కంటెంట్ ఉంటే ఈ సినిమా పర్వాలేదు మమ్మల్ని ఎంగేజ్ చేసింది అని కనుక అభిప్రాయం ప్రజలు తమ తమ ప్లాట్ఫామ్స్ మీద చెబితే ఇమ్మీడియట్గా ఏదో విధంగా సినిమాకి వెళ్తున్నారు జనాలు.
అవును.
బాగున్న సినిమా దేన్ని నిరుత్సాహపరచలేదు ప్రేక్షకులు. కాబట్టి రివ్యూవర్స్ సినిమాలను చెడగొడుతున్నారు అనేది తప్పు.
అనేది తప్పు. అవును.
మీ కంటెంట్ జెన్యూన్గా ఉంది. ఇప్పుడు కే ర్యాంప్ కంటెంట్ మిగిలిన సినిమాలతో కంపేర్ చేస్తే బెటర్గా అనిపించింది. అలా బెటర్గా అనిపించే సినిమాలు తీసినంతకాలం మీ సినిమాకి జనం వస్తారు. అయితే గతంలో లాగా జనాలు సినిమా రిలీజ్ అవగానే పరిగెట్టడానికి ఆ రోజుల్లో సినిమా అనేది ఒకటి, సినిమా అనేది సినిమా థియేటర్లో మాత్రమే చూడాలి. ఇప్పుడు ఆ అవకాశం లేదు.
రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కాబట్టి ఆప్షన్.
100 ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత మీరు కూడా థియేట్రికల్ రైట్స్ అని ఒక ముక్క అమ్ముతున్నారు. అక్కడ థియేట్రికల్ రైట్స్ అమ్ముతున్నారు, ఓటీటీ రైట్స్ అమ్ముతున్నారు, డిజిటల్ రైట్స్ అమ్ముతున్నారు, శాటిలైట్ రైట్స్ అమ్ముతున్నారు.
అంతే.
శాటిలైట్ రైట్స్ 100 భాషల్లో అమ్ముతున్నారు, ఓటీటీ హక్కులు 100 భాషల్లో అమ్ముతున్నారు. ఇంత వ్యాపారం చేస్తున్నారు మీరు నాన్ థియేట్రికల్గా.
అవును.
కాబట్టి మీరు మళ్ళీ థియేట్రికల్ బిజినెస్ మాత్రమే అన్నట్టుగా మాట్లాడితే కుదరదు.
అవును. ఎస్.
మీకు డబ్బులు రకరకాల పద్ధతుల్లో వస్తున్నాయి. ఒకప్పుడు కౌంటర్లో జనాలు ఇచ్చే డబ్బులే డబ్బులు, ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది.
ఉండేవి. ఎగ్జాక్ట్లీ సార్.
కాబట్టి కంటెంట్ ఉన్న సినిమాలు చూస్తారు అనటానికి ఈ సినిమా ఉదాహరణ. మేము ఇలాంటి సినిమాలు తీస్తాం భవిష్యత్తులో అని ఏదో మాట్లాడితే సరిపోయేది.
అవును.
అది కాకుండా రివ్యూవర్ని కొడతాను అన్నదాకా వెళ్ళిపోయాడు
అవును. అంత పీక్స్కి వెళ్ళి మాట్లాడడం అనేది ఇప్పుడు వాళ్ళకి కూడా ఒక రకంగా
ఆయన. చెప్పు తీసుకు కొడతాను ఇలా మాట్లాడేశాడు. ఈ చెప్పు తీసుకు కొట్టినా దేన్ని తీసుకు కొట్టినా కానీ అతని ప్రభావం లేదు అనేది నువ్వు అడ్మిట్ చేసి మాట్లాడాలి.
అదే కొన్ని.
అక్కడ అడ్మిట్ చేసి రివ్యూవర్స్ గురించి మేము గతంలో చాలా నోరు పారేసుకున్నాం, రివ్యూలే సినిమాలను చంపేస్తున్నాయి అన్నాము, ఆ అభిప్రాయం తప్పని ప్రూవ్ అయింది.
అవును.
కాబట్టి రివ్యూవర్స్ కాదు ప్రేక్షకులే మనకు అల్టిమేట్. కాబట్టి ప్రేక్షక దేవుళ్ళకి నచ్చే సినిమాలు తీస్తే మనం బతుకుతాము అని చెప్తే బాగుండేది.
అని చెప్తే బాగుండేది.
ఆయన అలా కాకుండా చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేశాడు. పైగా ఇండస్ట్రీలో ఒక వేరే ప్రొడ్యూసర్ని టార్గెట్ చేయటం
అదొక మళ్ళా చర్చ జరుగుతుంది ఆ లోపలంతా కూడా నెగటివ్ ఇంపాక్ట్ పడుతుంది.
అదో చర్చ జరుగుతుంది. పైగా అవతల ప్రొడక్షన్ హౌస్ చిన్నదేం కాదు, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు.
అవును. అవును. <chuckles>
కాబట్టి వాళ్ళు సీరియస్గా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటాయి.
ఇతను ఆ సినిమాలో ఒక భాగస్వామి మాత్రమే రాజేష్ దండ. కాబట్టి కొంచెం అగ్రెసివ్గానే మాట్లాడాడు. దిల్ రాజు గారు వాళ్ళందరూ ఉన్నారు వేదిక మీద. కాబట్టి ఈ పాటకి ఒక దాని ఇష్యూని మేనేజ్ చేయటం అనే ప్రోగ్రామ్ ఒకటి మొదలై మొదలై ఉంటుంది కాబట్టి ఏదేమైనా సినిమాకు ఒక హైప్ అయితే క్రియేట్ చేసింది ఆ స్టేట్మెంట్.
ఉంటుంది. రైట్ రైట్
ఆ అగ్రెసివ్ గా మాట్లాడటం అనేది ఇప్పుడు ఒక డిస్కసివ్ పాయింట్ గా మారటంతో అసలు ఏముంది సినిమాలో అని మళ్ళీ ఒక క్యూరియాసిటీ,
అంత కాంపిటేటివ్ గా ఇచ్చే కంటెంట్ ఏముంది అని చెప్పేసి మళ్ళీ
జనాలు మళ్ళీ కొంతమంది థియేటర్కి వెళ్తారు.
అంత ఛాలెంజింగ్ గా మాట్లాడాడంటే ఏమై ఉంటుందో
ఏదో ఉంటుంది అనే ఒక అనుమానంతో కొంతమంది ఇప్పుడు సినిమాకి వెళ్తారు.
అవును,
అది అతని టార్గెట్ అది కావచ్చు. అంటే జనాల్ని థియేటర్కి పంపించడం కోసం అతన్ని ఎవరినో తిట్టాడు, చెప్పు తీసుకు కొడతానన్న దాకా వెళ్ళాడు. ఏదైనా సినిమా కోసమే, సినిమా కోసం చేసిన యుద్ధమే.
అదొక రకమైన ప్రమోషన్
అంతే, ప్రమోషన్. ఇప్పుడు అదే మాట్లాడుకుంటారు వాళ్ళు మైత్రి దగ్గరికి వెళ్ళినా కానీ.
అవును,
ఏదో సినిమా కొంత పుష్ అయిందని ఇంకొంచెం నెట్టడం కోసం నోరు పారేసుకున్నాం అని చెప్తాడు.
అంతే అంతే,
అంతకు మించి తీసుకోకండి, నన్ను ఎక్స్క్యూజ్ చేయండి అని కూడా చెప్తాడు.
చెప్తారు. మళ్ళీ వస్తుంది దీని మీద మళ్ళీ ఏదో ఒక
క్లారిటీ.